మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. యూదా ఒకటో అధ్యాయము రెండో వచనం. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. ఇతరుల పట్ల కనికరము చూపాలి, నశించిన వారిని రక్షించాలి. దేవుడు నీ పట్ల జాలి, కనికరము, కృప చూపుతున్నాడు. నీవు ఆత్మీయ విషయములలో తప్పిపోవుచున్నప్పుడల్లా నిన్ను ఆత్మీయంగా బ్రతికించాలని ఓపికతో క్షమించి కనికరిస్తున్నాడు. మనము ఏ అర్హత లేని వారము. నీతి విషయంలో, విశ్వాస విషయంలో తప్పిపోతే ఆయన నిత్యరాజ్యంను స్వతంత్రించుకొనము. సమాధానపరచువారు ధన్యులు. దేవుని సమాధానం పొందుకొని అనేకులను సమాధానపరచాలి. సమాధానాధిపతి ప్రభువైన యేసుక్రీస్తే. ఆయన హృదయం నుండే నీకు సమాధానం లభిస్తుంది. నేటి దినాల్లో ప్రేమ కరువైంది. బైబిల్లో అన్నిటికంటే శ్రేష్టమైనది ప్రేమ. నీకోసం నా కోసం ప్రభువైన యేసుక్రీస్తు సిలువలో తన రక్తమును చిందించి చనిపోయి మృత్యుంజయుడై లేచాడు. నిన్ను రక్షించుటకు ప్రేమతో త్యాగం చేశాడు. ప్రేమను ధరించుకోవాలి. అనేకులను ప్రేమించి మేలు చేయాలి. దేవుడు నిన్ను అన్ని విషయంలో వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.